అందరికీ మొట్టమొదట నా నూతన సంవత్సర మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. కొద్ది రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలకు నగారా మోగించబోతుంది. ఈ సందర్భంలో అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలు తమ యొక్క వ్యూహాలేంటి, ఏ విధంగా రాబోయే కాలంలో తమ జనాభాకు అనుకూలంగా పంచాయతీ సీట్లు గెలుచుకోవాలి అనే విషయం పైన చర్చించి ఒక సమగ్ర వ్యూహాన్ని రచించడానికి ఈ నెల ఐదవ తేదీన జేకే ఫంక్షన్ హాల్ ఘట్కేశ్వర్లో ఎన్నికల్లో నిలబడబోయే సర్పంచ్ అభ్యర్థులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ అభ్యర్థులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ బీసీ సోదరు సోదరిమణులకు మేము చెప్పే విషయం ఏమిటంటే, పంచాయతీ ఎన్నికల ద్వారానే నాయకత్వం అనేది బలపడుతుంది. ఈరోజు దేశంలో అనేక మంది రాజకీయ నాయకులు పంచాయతీల ద్వారానే వచ్చినటువంటి వాళ్ళు, క్రింది స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళే. సో మరి ఇక్కడ కూడా మన బీసీ నాయకులకు ఆ విషయాలు తెలియజేస్తూ రాబోయే కాలంలో ఎన్నికల్లో ఎట్లా నిలబడాలి, ఏ విధంగా జనరల్ సీట్లలో కూడా నిలబడి మనం అధికారాన్ని చేజెక్కించుకోవాలి. ఈరోజు బీసీల పరిస్థితి ఏంటంటే దినదినం ఒక గండంలాగా మారింది. బీసీల ఉద్యమాలన్నీ కూడా అస్తిత్వం కొరకు, తమ హక్కుల కొరకు పోరాడేటువంటి ఉద్యమాలుగా మారిపోయినాయి. మనుగడ కొరకు వీళ్ళు పోరాటం చేయాల్సినటువంటి దుస్థితి ఈరోజు ఏర్పడింది. ప్రస్తుతం ఏంటంటే ఈ దేశంలో మా జనాభా ఎంత, మా లెక్కలు తీయండి అని చెప్పి అడుక్కునేటువంటి స్థితిలో బీసీలు దిగజారాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇట్లాంటి సందర్భానికి ముఖ్యమైన కారణం ఏంటంటే రాజకీయంగా బీసీలు ఎదగలేకపోవడం, చట్టసభల్లో రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం. సో అంబేద్కర్ గారు కూడా ఒకటే విషయం చెప్పారు, డెమోక్రసీలో రాజ్యాధికారమే మాస్టర్ కీ అని చెప్పడం జరిగింది. కాబట్టి పంచాయతీల నుంచి పార్లమెంట్ వరకు బీసీలు తమ ఐక్యతను చాటుకొని తమ శక్తియుక్తుల్ని క్రోడీకరించి ఎట్లా ఎన్నికల్లో గెలవాలి, ఏ విధంగా అందరు సమైక్యంగా ఉండి ముందుకు సాగాలి అనేటువంటి దానిపైనే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణకు కొంతమంది ప్రత్యేకంగా రిసోర్స్ పర్సన్స్ ను కూడా పిలుస్తూ ఉన్నాం. వారి సందేహాలు కూడా తీరుస్తాం. లైవ్ లో కూడా ఈ సమావేశాన్ని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. సో మేము కోరేది ఏంటంటే ఎవరైతే అభిలాషులు ఉన్నారో, మహిళలు కావచ్చు, అదేవిధంగా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా విచ్చేయండి, మీ మీ అనుమానాలు ఉంటే తీర్చుకోండి. ముఖ్యంగా ఈ దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మీరు తెలుసుకోండి. మరి బీసీలు అరవై ఒక్క శాతం జనాభా ఉండి ఈరోజు మనం అసెంబ్లీలో చూస్తే బీసీల అరవై ఒక్క శాతం అంటే రెండున్నర కోట్ల జనాభా, పంతొమ్మిది సీట్లు మాత్రమే బీసీలు ఈరోజు రిప్రజెంటేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఒక లక్ష జనాభా ఉన్నటువంటి ఒక క్యాస్టు పద్నాలుగు సీట్లు ఉన్నాయి. పదిహేను లక్షల జనాభా ఉన్న ఇంకొక క్యాస్టు నలభై మూడు సీట్లు ఉన్నాయి. మరి ఎస్సీ ఎస్టీలకేమో జనాభా దామాషా ప్రకారం వారి వారి సీట్లు వాళ్ళకు ఉన్నాయి. కానీ బీసీలకు వచ్చేసే వరకే అటు జనాభా దామాషా ప్రకారం లేదు, అదేవిధంగా వాళ్ళ జనాభాకు అనుకూలంగా కూడా దగ్గరగా కూడా లేవు. ఎక్కడో అధపాతాళానికి తొక్కివేయబడ్డారు. మరి వారి సమస్యలను ఎవరు ప్రతిబింబి ఆ భారత చట్టసభల్లో మాట్లాడడం లేదు కాబట్టి మరి ఈరోజు బీసీలు అన్ని రంగాల్లో అణగదొక్కబడి ఉన్నారు. ఈరోజు కూడా రిజర్వేషన్లు అనేటువంటిది ఒక అందని ద్రాక్ష పండులాగానే మారినటువంటి సందర్భం. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో సుమారు నలభై లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. అందులో ముప్పై లక్షలు ఆల్రెడీ ఫిలప్ అయి ఉన్నాయి. అందులో బీసీల శాతం చూస్తే ఇరవై రెండు శాతానికి మించలేదు. ఈవెన్ రిజర్వేషన్లు అనేది తొంభై మూడు నుంచి కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు అమలవుతున్నాయి. తొంభై మూడు నుంచి కూడా అమలు చేసిన ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఈ రోజు వరకు కూడా రీచ్ కాలేదు. అట్లాగే కేంద్ర ప్రభుత్వ విద్యాలయాల్లో కూడా చూస్తే ఈ రెండు వేల ఎనిమిది వరకు ఎడ్యుకేషన్లో రిజర్వేషన్లు లేవు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఐఐటి కానీ ఐఐఎంలలో మన ప్రొఫెసర్స్ తర్వాత మిగతా పోస్టులు చూస్తే టీచింగ్ ప్రొఫెసర్స్ ఈ రోజు వరకు కూడా బీసీలకు నాలుగు శాతం దాటలేదు. మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర కాలంలో బీసీలు ఎటు కాకుండా వాళ్ళు అన్యాయానికి గురైనారు. ఒకవైపేమో టెక్నాలజీ డెవలప్మెంట్ అయిపోయి సాంప్రదాయ కుల వృత్తులు నాశనమైనవి. అదేవిధంగా ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్స్ వాళ్ళకి ఇవ్వలేరు. బీసీలకు బడ్జెట్లో కూడా లభ్య లభించేది కూడా కేవలం నామమాత్రమే. మరి ఇట్లాంటి సందర్భంలో మరి బీసీలు సమైక్యంగా ఉండి తమ హక్కులకు, తమ యొక్క రాజ్యాంగపరమైన రక్షణల కొరకు మనం పోరాడాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం కూడా బీసీలకు ఒక విధంగా అన్యాయం చేసినటువంటి సంస్థే. ముఖ్యంగా రాజ్యాంగంలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదం ఉండడంతో బీసీలు అంటే చాలామంది బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అనుకుంటారు, కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదం ఉండడంతో రిజర్వేషన్లు అందకుండా చాలా సార్లు సందర్భాల్లో కోర్టులు కూడా కొట్టివేయడం జరిగింది. సో అందుకొరకే రాజ్యాంగంలో కూడా బ్యాక్వర్డ్ క్యాస్ట్లో వచ్చే విధంగా మనం మార్చాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. అట్లాగే మనం చూస్తే న్యాయ వ్యవస్థలో కూడా బీసీలు చాలా తక్కువ రిప్రజెంటేషన్ ఉంది. సో మరి న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా పంచాయతీరాజ్ సంస్థలకు ఈరోజు మేము ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఈ పంచాయతీరాజ్ సంస్థల్లో పోటీ చేసేటువంటి నాయకులకు ఒక ఓరియంటేషన్ ఇచ్చినట్టయితే రాబోయే కాలంలో వాళ్ళు ఎట్లాగో ఈ పంచాయతీ సంస్థల్ని కైవసం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక బీసీ దృక్పథంతో ఓరియంటేషన్తో వాళ్ళు పనిచేస్తారు. పేదరికాన్ని నిర్మూలించడానికి ఒక ఆస్కారం ఏర్పడుతుంది. గ్రాస్ రూట్ లెవెల్ సంస్థలు ఇవి పంచాయతీరాజ్ సంస్థలు. అదేవిధంగా ఈ గ్రాస్ రూట్ లెవెల్ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ను ఒక ఓరియంటేషన్ ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళినట్టయితే ఆ ప్రజలకు కూడా న్యాయం అందడం జరుగుతుంది. సో ఈ ఉద్దేశంతో మేము ఈ శిక్షణా కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్నాం. సో మీ అందరు కూడా ఎవరైతే పోటీ చేయాలన్నట్టు అభిలాష ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీసీ వ్యక్తులు, వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.